Welcome to Rajesh RK TV. వార్తలు చదువుతున్నది మీ రాజేష్ కొక్కిర. విజయవాడ వరద బాధితులకి దర్శి నియోజకవర్గ మండలాల వారీగా అందిన విరాళాలు, వాటి యొక్క వివరాలు. దర్శి మండలం 13,95,000, ముండ్లమూరు మండలం 3,57,000, దొనకొండ మండలం 6,85,000 రూపాయలు, తాళ్ళూరు మండలం 5,46,000 రూపాయలు, కురిచేడు మండలం 7,34,000 రూపాయలు. దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు 10 లక్షల రూపాయలు. ఈ మొత్తం అమౌంట్ని మన ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, యువ నాయకులు కడియాల లలితసాగర్ గారు, దర్శి మున్సిపల్ చైర్మన్ నారపశెట్టి పిచ్చయ్య గారు, దర్శి నియోజకవర్గ టీడీపీ నాయకులు తదితరులు పాల్గొని ఈ చెక్కుని సీఎం చంద్రబాబు నాయుడు గారికి అందజేయడం జరిగింది. Thank you friends.